Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోని మనకి ఈ టూ బెడ్రూమ్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి, అంటే పదహారు సంవత్సరాలు ఓల్డ్ అండి. ఇది రెండు వేల ఎనిమిది అనమాట. అయితే ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందలు అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల పాతిక వస్తుంది. కామను బైక్ పార్కింగ్ కలిపి మనకి ఏడు వందలు వస్తుందండి. అలాగే మనకి ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు షేరింగ్ వస్తుందండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని కాస్ట్ పదహారు లక్షలు చెప్తున్నారండి ఫైనల్. కాదంటే మనకి ఎందుకు ఇంత తక్కువ వస్తుందంటే, అయితే దీనికి వర్క్లు అయితే మాత్రం కొద్దిగా పెయింట్స్ కానీ, అలాగే మనకి ట్యాప్ కానీ, మనకి ఇంకా డోర్స్ కానీ ఇవన్నీ కూడా మనం మార్పించుకోవాలండి. అందుకే అంత తక్కువకి ఇస్తున్నారండి. మనం వర్క్లన్నీ చేయించుకుంటే మాత్రం ప్లాట్ బాగుంటుందండి. కేవలం పదహారు లక్షలకే మనకి టూ బెడ్రూమ్ ప్లాట్ అనమాట. అలాగే why highway కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ ఫ్లాట్కి లోన్ కూడా వస్తుందండి. ఈ బడ్జెట్లో మనకి డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అంటే మనకి దొరకడం చాలా కష్టమండి. కాదంటే మీరు కొద్దిగా వర్కులు చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.